లాగేస్తుంది ఇంటికి. ఏం చార్వి లాగేస్తున్నా? ఉమ్మ లాగేస్తుంది చూడు, ఎంత గట్టిగా లాగుతుందో, లాగుతుందిరా. సరే నువ్వు పిలువు కిరణా, ఎత్తుకుంటానని చెప్ప.
పడతారు. దా దా దా
వస్తావా అని అడుగు.
వస్తా దా వస్తా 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 దా దా
దూరంగా ఉండు కిరణ, చేతులు ఈగాకరా, దూకద్దే చూద్దాం.
దా
ఫోన్ చూసింది ఇంకా జీదు.
దా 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 వస్తా దా. మా దూరంగా ఉంటుంది చూడు.
చూడు ఏమో చూడే, చూసినా చూసా ఎట్లేసింది పైకే, చూసినా ఎట్లా ఆగుతుంది
ఉండు పాప, కూర్చోబెట్టు పాప, ఒక సెకండ్ కూర్చోబెట్టు.
చూడు. కూర్చోబెట్టా, నువ్వు కూర్చోబెట్టు.
కూర్చోబెట్టు. దా ఇప్పుడు అడగతా చూడు, దా
అమ్మ వచ్చేస్తుంది. వసద్దుల ఇంటికి బీకేదానికి
కూర్చోబెట్టు, మళ్ళా కూర్చోబెట్టు పాప, బాగా కూర్చోబెట్టు.
నిప్పులురా.
లేసద్దు, లేసిద్ది. అది చూడు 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 ఎట్లా ఆగుతుందో. ఏ అమ్మా, మీ అమ్మ కన్నట్టే కదా నేను కన్నాను నా బిడ్డని. అబ్బా
ఆయ్ అబ్బా,
అబ్బా, ముద్దు పెట్టు మామయ్యకి, ముద్దు పెట్టా.
జల్లు మొహం చూడలేకుండా
అమ్మో కొట్టేస్తుంది, కొరికేసింది, బొచ్చు లాగేసింది, గడ్డం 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 బొచ్చు లాగేసింది.
లాగేసింది.
లగి లగి నాకు లగి.
కొట్టే మామయ్యని కొట్టు, మామయ్యని కొట్టా. లాగేస్తుందమ్మా, తటక్కని పట్టుకునేస్తుంది తలని. ఎందుకు కొడుతున్నావు మామయ్యనా? చార్వి పిలుస్తుంది చూడు. ఎందుకు కొడుతున్నావు? కొట్టచ్చు మామయ్యనా? పిలువా మామయ్యని, పిలువ కిరణ పిలువ.
దా దా
మామయ్యని కొట్టొచ్చా చెప్పు.
దా దా.
ఈరోజు టిఫిన్ అయితే పొంగల్ అయితే చేశాను. పెసరపప్పు పొంగలి, ఉప్పు పొంగలి, చట్నీ దాంట్లోకి.
ఈరోజు నూనె వంకాయ అయితే చేస్తున్నాను. నూనె వంకాయ ఈ మా చెల్లెలు తెచ్చింది కదా ఆ వంకాయలు, కేజీయో అర కేజీ తెచ్చినట్టుంది, కేజీ ఉన్నట్టుండయి. నేను కొన్ని వేసి చేస్తున్నాను. ఇంకోసారి మడప రొయ్యలు వంకాయ వేసి మామిడికాయ వేసి పులుసు చేస్తాను. మొన్న చేశాను కదా, చాలా బాగుంది అంటున్నారు మా పిల్లలు, మా ఆయన అయితే. అందుకోసం అనేసి మళ్ళీ అయితే ఇంకోసారి కూడా చేస్తాను. ఇప్పటికైతే నూనె వంకాయ చేసి గోరుచిక్కుళ్ళు తాలింపు చేస్తాను. ఈ గోరుచిక్కుళ్ళు తాలింపు, గోరుచిక్కుళ్ళు ఈ ముదిరిపోతూ ఉన్నాయి, ఇవి కూడా వేసి ఎండు చేప వేసి పులుసు చేద్దాం అనుకున్నాను. ఇంక ఇప్పుడు అలా కుదరదులే అనేసి ఒక వాడిపోతూ ఉన్నాయి, కొంచెం పాసిపోయినట్టు అయిపోతున్నాయి. అందుకోసం అనేసి తాలింపు అయితే చేసేస్తున్నాను. మా వాళ్ళు అయితే మొన్న చేశానంట, ఆ కూర అయితే చాలా బాగుంది, చాలా బాగుంది. మా ఆయన మా అమ్మాయి ఒకటేమైనా అనుకుంటున్నారు, మా అబ్బాయికి చెప్పనవసరం లేదనమాట, చాలా ఇష్టము. చార్వి ఇక్కడ ఆడుకుంటా ఉంది చూడండి. ఏం చేస్తున్నావు నానా చార్వి? ఇదండి బాటిళ్ళు ఉండాలి మా చార్వికి, బాటిల్ బాటిళ్ళు ఉండాలా. ఇవన్నీ కూడా ఉన్నాయి బుడ్డీలు, వాళ్ళ పెదనాన్న వాళ్ళ నాన్న వాళ్ళందరూ తెచ్చినట్టు బాటిళ్ళు. ఇది మా చిన్న పిల్లల, ఇదే మా అబ్బాయి చిన్నప్పుడైతే పది రూపాయలు అట్లా ఉండింది, ఇప్పుడు ఇది యాభై రూపాయలు అంట. వాళ్ళ నాన్న అమ్మ నెల్లూరుకు పోయినారు మొన్న అయితే, అప్పుడైతే తీసుకొని వచ్చి ఇచ్చారనమాట చార్వీకి యాభై రూపాయలు అంట. వెళ్ళిపోయింది నాన్న, అదే వచ్చేస్తుంది నీ కాడికి వచ్చేసింది, అది వచ్చేసింది వచ్చేసింది. వద్దు ఒర్రే భలే వచ్చేస్తుంది చార్వి నీ కాడికి. అదే చార్వి బుడ్డీలు అన్నీ ఈ కవర్లు వేసి పెట్టేస్తాం అనమాట సంచిలో. ఆడుతున్నప్పుడు వేస్తాం. ఇది ఇది గలగల్ల అంటుందంట, ఇది కావాలంట. ఇది ఇదంటే ఇంకా ఇష్టం చార్వీకి. చార్వీకి యాడికి రే రే వద్దురా ఓరే వాడు ఉండి నీడు ఎత్తుకొని వెళ్ళిపోతాడు షాప్ దగ్గరికి. చార్వీకి వేడి నీళ్ళు అయితే కాగుతూ ఉన్నాయి. చెప్పాను కదా ఇందాక నేను పొంగల్ చేసి చట్నీ చేశాను, ఉప్పు పొంగలి.
తినేసాము మా అబ్బాయి నేను మా ఆయన అయితే. ఇక్కడ వంటలోకి దిగేసాను అన్నమాట వంట చేయటానికి. ఇంకా మా అమ్మాయి కొన్ని గుడ్లు అయితే చార్వీ ఉన్నాయి, అవి పిండి దానికి వెళ్ళి ఉంది. వీడు చూడండి సగం తిన్నాడు, సగం వీడు పెట్టేశాడు మా అబ్బాయి. ఎవరు లేరు. ఇదండి చింతపండు నానబెట్టేసాను నూనె వంకాయ. ఎప్పుడు కూడా బిర్యానీలోకి చేస్తాను కదా నూనె వంకాయ, అది వద్దంటే ఈసారి మా అమ్మ మా అమ్మ చేస్తుంది అన్నమాట. మా అదే మా అమ్మ చేసేలాగా చేయమని చెప్పి అన్నారు. ఇప్పుడైతే నూనె వంకాయ అదైతే చేస్తాను. అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. మిక్సీ ఆడిచ్చేసుకోవాలి. నూనె వంకాయకి ఎండుమిర్చి తీసుకుంటున్నాను. నూనె వంకాయకి ఇదండి నూనె వంకాయ చేసేసాను. తాలింపు గోరుచిక్కుడు తాలింపు నూనె వంకాయ. చార్వి
విశేషంగా సంకీర్తనలు, భజనలు, దండవల్లులు, కోలాట బృందాలతో ప్రముఖ పురవీధుల్లో తిరిగి సర్వోదయ
వాన.